ప్రపంచం మొత్తం నడుస్తున్నది ఆయిల్ మీద. మన ఊపిరి పీల్చే గాలిలా మన వాహనాలు, ఇండస్ట్రీలు, వ్యవసాయం కూడా ఆయిల్ మీదే ఆధారపడినవి. అలాంటిది Strait of Hormuz అనే ఒక చిన్న సముద్ర మార్గం మూసిపోయే ప్రమాదం కనిపిస్తోంది. ఎందుకంటే అక్కడ వందల నౌకలు పోర్టు దగ్గరే నిలిచిపోయాయి. ఈ దృశ్యం ఇప్పుడు గ్లోబల్ ఫ్యూయల్ క్రైసిస్కు సంకేతమవుతుంది. Strait of Hormuz ఎందుకంత ముఖ్యమైనదంటే, ఇది పర్షియన్ గల్ఫ్ నుంచి అరేబియన్ సీకి వెళ్లే ఒక చాలా చిన్న మార్గం. కానీ చాలా కీలకం. ప్రపంచంలో 30% కంటే ఎక్కువ క్రూడ్ ఆయిల్ ట్రాన్స్పోర్టేషన్ ఈ మార్గం ద్వారా జరుగుతుంది. సౌదీ, ఇరాన్, UAE లాంటి దేశాల నుంచి ఇండియా, చైనా లాంటి దేశాలకు వచ్చే ఇంధన సరఫరా ఇదే దారి. అందుకే దీనిని వరల్డ్స్ ఆయిల్ ఆర్టరీ అంటారు. మన దేశానికి వచ్చే పెట్రోల్, డీజిల్లో మెజారిటీ ఈ మార్గం నుంచే వస్తుంది. జూన్ 17న రెండు ట్యాంకర్లు ఢీ కొట్టుకున్నాయి. UAE సమీపంలో ఫ్రంట్ ఈగల్ అండ్ ఆడల్లిన్ అనే రెండు పెద్ద ఆయిల్ ట్యాంకర్లు ఒకదానితో ఒకటి ఢీ అయ్యాయి. ఈ యాక్సిడెంట్ వల్ల నౌకలకి మంటలంటుకున్నాయి. UAE coast guard 24 మంది సిబ్బందిని సేఫ్గా బయటకు తీసింది. కాని ఈ ఘటన తర్వాత నౌకలందరూ ఆ ప్రాంతానికి వెళ్లదానికి భయపడడం మొదలయింది. GPS spoofing, నౌకలకి దారి కనిపించడం లేదు. Strait of Hormuz సమీపంలో GPS spoofing జరుగుతోంది. అంటే నౌక ఎక్కడుందో కరెక్ట్గా కనిపించదు. అసలు లొకేషన్ కంటే వేరే డేటా చూపిస్తుంది. ఇది GPS హ్యాకింగ్ లాంటి దాడి. దీంతో నౌకలు పోర్టుకి వెళ్లలేక సముద్రంలో తిప్పలు పడుతున్నాయి. గతంలో 2019, 2021లో కూడా ఇరాన్ మీద GPS spoofing, signal jamming చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. కానీ కొంతమంది ఇజ్రాయెల్, యుఎస్ వంటి దేశాలు కూడా కొన్నిసార్లు ఈ ప్రాంతంలో GPS spoofing చేసేవాళ్ళన్నది వాదన. ఇరాన్ పోర్ట్స్ దగ్గర 900 నౌకల స్టక్ అయ్యాయి GPS spoofing వలన. అందులో 150కి పైగా నౌకలు ఇరాన్ పోర్ట్ల దగ్గర ఆగిపోయాయి. ఇరాన్ మీద ఉన్న ఇంటర్నేషనల్ శాంక్షన్స్ వల్ల బ్యాంక్ పేమెంట్స్ ప్రాపర్గా వర్క్ కావడం లేదు. పోర్ట్ అథారిటీస్ GPS spoofing వల్ల భద్రతా రిస్క్ చూసి అలౌ చేయడం లేదు. ఒక్కో నౌకలో రైస్, వీట్, ఆయిల్, ఇతర ఫుడ్ ఐటమ్స్ ఉన్నప్పటికీ అన్లోడ్ చేయలేకపోతున్నారు. Israel versus Iran conflict, Strait మూసే బెదిరింపు చేస్తున్నారు. ఇజ్రాయెల్ ఇటీవలే సిరియా అండ్ ఇరాక్ బార్డర్ దగ్గర ఉన్న ఇరాన్ బ్యాక్డ్ మిలిటెంట్ టార్గెట్స్ మీద ఎయిర్ స్ట్రైక్స్ చేసింది. దీన్ని చూశాక ఇరాన్ ఓపెన్గా Strait of Hormuz మూసేస్తామని ఇండైరెక్ట్ హెచ్చరిక ఇచ్చింది. ఇది వరల్డ్ లెవెల్ టెన్షన్కే సిగ్నల్. ఒకవేళ ఆ స్ట్రైట్ మూసుకుంటే వరల్డ్ ఆయిల్ సప్లైకే తాళం పడుతుంది. బ్రెంట్ క్రూడ్ ధరలు పెరిగిపోతాయి. ఇది చిన్న దౌత్య సమస్య కాదు. ఇది ఆయిల్ వెపన్ అయిన జియోపొలిటికల్ గేమ్.
మన దేశానికి వచ్చే పెట్రోల్, డీజిల్ డెలివరీలో డిలే అవుతోంది. ఫ్రేట్ కాస్ట్స్ పెరిగిపోతాయి. ట్రాన్స్పోర్టేషన్ స్పీడ్ తగ్గిపోతుంది. ఫుడ్ గ్రెయిన్స్, ఎడిబుల్ ఆయిల్స్ వంటి ఎసెన్షియల్ ఐటమ్స్ కూడా రేట్స్ పెరిగే అవకాశముంది. ఒక్క GPS spoofing, ఒక్క పోర్ట్ బ్లాక్ అయినా ఎఫెక్ట్ మనం బాటిల్లో చూసే పెట్రోల్ ధరల మీద పడుతుంది. హోర్ముజ్ స్ట్రైట్లో నడుస్తున్న సంక్షోభం విదేశాల్లో జరుగుతోందే అని ఊదరగొట్టేనానికి కాదు. ఇది మన ఇంటి గ్యాస్, మన వాహనాల పెట్రోల్, మన ప్లేట్లో ఉండే అన్నంపై ప్రభావం చూపించగలదు. ఈ ఒక్క సముద్ర మార్గం ప్రపంచం మొత్తం ఫ్యూల్ మీదే నడుస్తుందని మళ్లీ గుర్తుచేస్తుంది. Thank you.